హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ munakkaya masala అండి. అది చేసేటప్పుడు చెప్తానండి. వెల్లుల్లిగడ్డ ఒకటి ఒలిచి పెట్టుకున్నాను తాట తీయకుండా. చిన్న ముక్క అల్లం ముక్క అండి, కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఇంచి చెక్క అండి, అది తుంచి వేసుకుంటున్నా. మూడు యాలకులండి, అది వేసుకుంటున్నా. నాలుగు లవంగాలండి, అది వేసుకుంటున్నా. పచ్చి టెంకాయ అండి, ఇది వచ్చి కట్ చేసి పెట్టుకున్నాను. రెండు రెండు దబ్బలు తీసుకున్నానండి, అది కట్ చేసుకొని వేసుకుంటున్నా. ఇప్పుడు ఇది మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని మునక్కాయలు ఉడకబెట్టుకోవాలండి. ఎక్కువ ఉడకకూడదండి. మునక్కాయలకి తగినంత నీళ్ళు పోసుకోవాలండి. ఐదు మునక్కాయలండి, ఫ్రెష్ కాయలు నేను కట్ చేసి కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇవి వేసుకొని ఒక పదహైదు నిమిషాలు ఉడికితే చాలండి, ఎక్కువ ఉడకకూడదు. ఇప్పుడు ఈ మునక్కాయలకి కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి ఈ కాయలకి పట్టేదానికి. ఒక చిటికెడు పసుపు అండి.
కొద్దిగా కారం అండి. ఈ మూడు వేసుకొని మునక్కాయలలో ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ మూడు వేసుకున్నాక ఇలా కలుపుకొని ఒక పదహైదు నిమిషాలు ఉడికినాక దింపి పక్కన పెట్టుకొని తర్వాత ఏం చే ఏమేం చేయాలో చెప్తానండి. చూశారు కదండి, బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మునక్కాయ మసాలాకి ఇలా ఉడకబెట్టుకుంటే మంచి రుచిగా ఉంటుందండి. చూశారు కదండి, ఈ మునక్కాయ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టి మునక్కాయ మసాలాకి రెడీ చేద్దామండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయి వేడెక్కిందండి. మునక్కాయ మసాలాకి తగినంత నూనె పోసుకుందామండి. ఒక స్పూను ఆవాలు, రెండు పచ్చిమిరపకాయలండి చీలికలు చేసి వేసుకుంటున్నాను. ఉల్లిగడ్డలు ఒక రెండండి మీడియం సైజు, అవి వేసుకుంటున్నా. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ ఉల్లిగడ్డలు గోల్డెన్ కలర్ వరకు రావాలండి. ఆ కలర్ మారినాక మిర్చి ఏమేమి వేయాలో చెప్తానండి.
మునక్కాయ మసాలాకండి కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఎందుకంటే ఈ మునక్కాయ వేడి కాబట్టి ఇది కొంచెం జీర్ణశక్తిని ఇస్తుందండి. వేసుకున్నానండి, కొద్దిగా వేసుకున్నాను నేనైతే. ఇది వేసుకున్న తర్వాత బాగా గోల్డెన్ కలర్ రావాలండి. అట్ట వస్తేనే munakkaya masala రేపటికైనా సరే వాసన రాకుండా బాగా కమ్మదనంగా ఉంటుందండి. చూసారండి, ఉల్లిగడ్డలు కలర్ మారిందండి. ఇప్పుడు మూడు టమోటాలండి, పండు టమోటాలు మీడియం సైజే, అది కట్ చేసి పెట్టుకున్నానండి కడుక్కొని. ఇప్పుడు అది వేసుకుంటున్నా. ఈ టమోటాలు వేసినాక ఈ టమోటాలు కూడా బాగా ఉడకాలండి. ఉడికినాక ఆ తర్వాత ఏమేమి వేయాలో చెప్తానండి. ఇవి అయితే బాగా మెత్తంగా గుజ్జు గుజ్జుగా ఉడకాలండి. అప్పుడే ఆ మునక్కాయకి ఈ మసాలాకి బాగా ఊరిపోద్దండి మునక్కాయకి. ఇప్పుడు ఉప్పు కారాలు వేసుకుందామండి. రెండు స్పూన్లు కారం అండి, ఒక స్పూన్ పసుపు అండి, ఒకటిన్నర స్పూన్ ఉప్పు అండి. ఇప్పుడు ఈ మూడు వేసుకున్నాక బాగా కలుపుకొని ఆ తర్వాత మసాలా పోసుకుందామండి. ఇది కొద్దిసేపు అట్టే ఉడకాలి, పచ్చి వాసన పోయేంత వరకు.
బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ముందుగానే పట్టి పెట్టుకున్న మసాలా పోసుకుందామండి. ఈ మసాలా కూడా బాగా ఉడకాలండి. ఇప్పుడు ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసుకుందామండి. నేనైతే ఈ మసాలా బట్టిని మిక్సీలోనే నీళ్ళు తీసుకున్నానండి. ఇప్పుడు అవి పోసుకుంటున్నా. బాగా కలుపుకున్నానండి. ఇప్పుడు ఈ ముందుగానే ఉడకబెట్టుకున్న మునక్కాయలు ఈ మసాలాల్లో యాడ్ చేసుకుందామండి. ఈ మునక్కాయలు యాడ్ చేసుకున్నాక ఇలా బాగా కలుపుకొని ఇది ఒక పది నిమిషాలు ఉడకాలండి. ఈ పది నిమిషాలు ఉడికే లోపల ఈ మునక్కాయకి ఈ మసాలా బాగా పట్టద్దండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు ఒకసారి munakkaya masala ఉడికిందో లేదో చూద్దామండి. బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నానండి. అది వేసుకున్నాక దింపుకుందామండి. కొత్తిమీర వేసినాక అట్టా కలపాలండి. అంతేనండి, రెడీ అయిపోయిందండి munakkaya masala. ఈ విధంగా రెడీ చేసినానండి munakkaya masala. ఎంతో రుచికరమైన మసాలా అండి munakkaya masala. ఈ విధంగా మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.